Pura Local.
Welcome to Pura Local. దుబాయ్లో జరగబోయే ఆసియా కప్ ఫైనల్లో భారత్ పాకిస్తాన్ తలపడనుండడంతో క్రికెట్ ప్రపంచమంతా ఉత్కంఠగా ఎదురుచూస్తుంది. గత రెండు పోరుల కంటే ఈసారి అభిమానుల్లో విపరీతమైన ఆసక్తి నెలకొంది. ఇప్పటికే టికెట్లు హాట్ కేకుల్లా అమ్ముడుపోయాయి. స్టేడియం పూర్తిగా నిండిపోనుంది. అలాగే గ్రూప్ స్టేజ్లో ప్రేక్షకుల సంఖ్య తగ్గినా ఫైనల్ కోసం అభిమానులు విపరీతంగా రావడం గమనార్హం. ఇక ఈ టోర్నీలో మూడోసారి భారత్ పాక్ తలపడటం, అంతేకాకుండా 11 ఏళ్ల ఆసియా కప్ చరిత్రలో 14వసారి రెండు జట్లు తలపడడం అభిమానుల్లో మరింత ఉత్సాహాన్ని రగిలిస్తుంది. మరోవైపు పాకిస్తాన్ క్రికెట్ బోర్డు అధ్యక్షుడు రమీజ్ రాజా ఫైనల్కు హాజరవుతారా లేక ట్రోఫీ అందజేస్తారా అన్న సందేహాలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. ట్రోఫీ ఫోటోషూట్లకు పాక్ బోర్డు అధికారి హాజరు కాకపోవడం వివాదాస్పదంగా మారింది. ఇంతలోనే పాకిస్తాన్ ఆటగాళ్ల కొన్ని చేష్టలు, జరిమానా అంశాలు కూడా అభిమానుల్లో ఆగ్రహం రేపాయి. ఈ అన్ని పరిణామాల మధ్య దయాదుల మూడో డి మరింత రసవత్తంగా మారనుంది. ఇవి ఇప్పటి వరకున్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Pura Local.